కాసేపట్లో సీఎం రేవంత్ తో సినీ ప్రముఖులు భేటీ కానున్నారు. కమాండ్ కంట్రోల్ సెంటర్లో ముఖ్యమంత్రితో సినీ పెద్దలు భేటీ కానున్నారు. ఈ సమావేశానికి మా అసోసియేషన్ ఫిలిం ఛాంబర్ ఫెడరేషన్ నుంచి 36 మంది హాజరు కానున్నారు. వారిలో నిర్మాతలు అల్లు అర్జున్, అల్లు అరవింద్, సురేష్ బాబు, సునీల్ నారంగ్, సుప్రియ, నాగవంశీ, నవీన్ ఎర్నేని, రవిశంకర్ హాజరు కానున్నారు. ఇక హీరోల నుంచి వెంకటేష్, నితిన్, వరుణ్ తేజ్, కిరణ్ అబ్బవరం, శివబాలాజీ కమాండ్ కంట్రోల్ కి చేరుకున్నారు. ప్రభుత్వం నుంచి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు కోమటిరెడ్డి హాజరు కానున్నారు. ఇక ఈ భేటీలో బెనిఫిట్ షోలు, టికెట్ ధరల పెంపుపై వారు ఏం చెప్పబోతున్నారని అందరిలోనూ ఆసక్తి నెలకొంది. అదేవిధంగా రాయితీలు, సౌకర్యాలపై సీఎం రేవంత్ కు విన్నవించనున్నారు. ఇక కాగా సంధ్య థియేటర్ తొక్కిసలాట ఘటన తర్వాత సినీ ఇండస్ట్రీ పట్ల ప్రభుత్వం వైఖరి మారింది. రైట్, ఈ విషయంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రత్న ఫోన్ లైన్ లో ఉన్నారు. రత్న, చెప్పండి, మరి కాసేపట్లో అయితే సీఎం రేవంత్ అయితే సినీ ప్రముఖులు భేటీ కానున్నారని తెలుస్తోంది. దీనికి సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి రత్న?
ఇటు సినీ ఇండస్ట్రీకి అలాగే ప్రభుత్వానికి మధ్య ఏర్పడినటువంటి ఏదైతే ఒక కమ్యూనికేషన్ గ్యాప్ ఏదైతే ఉందో ఆ కమ్యూనికేషన్ గ్యాప్ ను ఫుల్ఫిల్ చేయడానికి కావచ్చు, అలాగే సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి కొన్ని సమస్యల మీద చర్చించడానికి అన్న ఉద్దేశంతో కూడా సీఎం రేవంత్ రెడ్డితో బంజారా హిల్స్ లోని కమాండ్ కంట్రోల్ లో మరికొద్ది సేపట్లోనే సినీ ప్రముఖులంతా కూడా ఒక సమావేశాన్ని ఏర్పాటు చేయబోతున్నారు. ఈ సమావేశంలో అనేక కీలక అంశాలు ప్రస్తావనకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఇటీవల కాలంలో ప్రభుత్వం ఇటు బెనిఫిట్ షోలను రద్దు చేస్తూ కూడా ఒక నిర్ణయం తీసుకుంది. దాని మీద చర్చలు జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. మరోవైపున ఇటు టికెట్ల రేట్లకు సంబంధించి కూడా వాటన్నింటినీ కొంత డిస్కస్ చేయాల్సినటువంటి అవసరం ఉన్న నేపథ్యంలోనే వీటి మీద కూడా చర్చలు చేయబోతున్నారు అన్నటువంటి ఆ విషయం అయితే మనకు ప్రాథమికంగా సమాచారం ఉంటుంది. మరి ఇంకా ఏ అంశాల మీద డిస్కషన్ అనేది జరగబోతుంది అనేది కూడా కొంత తెలియాల్సి ఉంది. ఇక ఇటీవల కాలంలో ముఖ్యంగా ఎదురైనటువంటి అనేక ఇన్సిడెంట్స్ కు సంబంధించి కావచ్చు, ఏదైతే సంధ్యా థియేటర్ ఇన్సిడెంట్ కు సంబంధించి కూడా ఇప్పటికే ఒకవైపున ప్రభుత్వం
సంబంధించి కూడా ఇప్పటికే ఒకవైపున ప్రభుత్వం దీని మీద గుర్రుగా ఉన్న నేపథ్యంలోనే ఎలాగైనా సరే ఇటువంటి సమస్యలు మరలా పునరావృతం కాకూడదు అన్నటువంటి ఉద్దేశంతో ఇమీడియట్గా బెనిఫిట్ షోలను రద్దు చేస్తున్నాము, ఇక మీదట తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా బెనిఫిట్ షోలు అనేవి ఉండవు అని ప్రభుత్వం ఇప్పటికే తెలియజేసింది. సో వీటి మీద ఖచ్చితంగా మాట్లాడాలన్నటువంటి ఉద్దేశంతోనే సినీ ప్రముఖులందరూ కూడా ఇప్పటికే ఎవరైతే రీసెంట్గా తెలంగాణ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్కు చైర్మన్గా నియమితులైనటువంటి ప్రముఖ నిర్మాత దిల్ రాజు ఆధ్వర్యంలో ఈ యొక్క సమావేశం అనేది అవబోతోంది. ఈ సమావేశానికి కొంతమంది సినీ నిర్మాతలు అలాగే దర్శకులు అల్లు అరవింద్ కావచ్చు, అలాగే హీరో వెంకటేష్, మరోవైపున మెగాస్టార్ చిరంజీవి, ఇతర యంగ్ హీరోలు కిరణ్ అబ్బవరం లాంటి యంగ్ హీరోలు, అలాగే నిర్మాతలు నారంగ్, ఏషియన్ నారంగ్ లాంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా, డి సురేష్ బాబు, వీళ్ళందరూ కూడా ఈ యొక్క సమావేశంలో పాల్గొనబోతున్నారు అన్నటువంటి సమాచారం అందుతోంది. ఈ సమావేశంలో ఇక ఇప్పటి వరకు ఒక ప్రభుత్వానికి సంబంధించి, సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ఒక సరైనటువంటి ఒక ప్రామాణికమైనటువంటి ఒక సమావేశం అనేది ఇప్పటి వరకు జరగలేదు. ఒక కమ్యూనికేషన్ గ్యాప్ అనేది మాత్రం ప్రస్తుతానికి కలిగి ఉన్నటువంటి నేపథ్యంలోనే దీన్ని ఫుల్ఫిల్ చేయడంతో పాటు అసలు వరుసగా జరుగుతున్నటువంటి ఇన్సిడెంట్స్కు సంబంధించి వీటన్నిటి మీద చర్చించేందుకు ఈ యొక్క సమావేశం జరగబోతున్నట్లు తెలుస్తుంది. ఇక ఈ సమావేశంలో సినిమా ఇండస్ట్రీ నుంచి ప్రముఖ దర్శకులు, నిర్మాతలు, హీరోలు హాజరవబోతుంటే, ఇక ప్రభుత్వం నుంచి మాత్రం సీఎం రేవంత్ రెడ్డితో పాటు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, అలాగే మినిస్టర్లు ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఇతరులు యొక్క సమావేశంలో కీలక పాత్ర పోషించబోతున్నారు. సో వీరికి మధ్య ఈ యొక్క సమావేశం అనేది జరగబోతుంది అనేటువంటి విషయం అయితే మనకు సమాచారం అందుతుంది. ఇక మరికొద్ది సేపట్లోనే కమాండ్ కంట్రోల్ వేదికగా ఈ యొక్క సమావేశం అనేది మొదలు కాబోతోంది. మరి ఇందులో ఏ అంశాలనేవి ముఖ్యంగా అంటే ఇప్పటి వరకు మనకు అందుతున్నటువంటి సమాచారాన్ని బట్టి ముఖ్యంగా తెలంగాణకు సంబంధించి తెలంగాణలో అంటే సినీ పరిశ్రమను మరింత అభివృద్ధి పరచాలి, మరోవైపున సినీ పరిశ్రమకు సంబంధించి ఒక ప్రత్యేకంగా తెలంగాణకు సంబంధించినటువంటి ఒక డైరెక్టర్ల యూనియన్ కావచ్చు, నిర్మాతలకు సంబంధించి కావచ్చు, చిన్న సినిమాలను డెవలప్ చేయాలి, సినిమాలను అభివృద్ధి పరచాలి. ఇప్పుడు ముఖ్యంగా ఒకవేళ అవకాశం ఉంటే ఖచ్చితంగా ఇటు టాలీవుడ్ అనే పేరును కూడా చేంజ్ చేయబోతున్నారు అనేటువంటి ఊహాగానాలు కూడా వినిపిస్తున్నాయి. మరి ఇవి ఎంతవరకు వాస్తవం అనేది తెలియాలి. ఒకవేళ మారిస్తే నైజాం వుడ్ అనే పెట్టబోతున్నారు, లేకపోతే తెలంగాణ అనే రకరకాల పేర్లు అనేవి వినిపిస్తూ ఉన్నాయి. మరి ఇవి నిజంగానే ఈ సమావేశంలో డిస్కషన్కు వస్తాయా లేదా అనేది కూడా ఈ సమావేశం అనంతరం నిర్మాతలు మీటింగ్లో పాల్గొన్న వాళ్ళు ఒక క్లారిటీ ఇస్తే బయటకు తెలిసేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఏదేమైనప్పటికీ కూడా వరుసగా జరుగుతున్నటువంటి ఇన్సిడెంట్స్లో ఎప్పుడైతే సంధ్యా థియేటర్ యొక్క ఇన్సిడెంట్ అనేది జరిగిందో, ఈ ఇన్సిడెంట్ తర్వాత కొంత ఎఫెక్ట్ అనేది సినిమా ఇండస్ట్రీ మీద పడింది. ఎప్పుడైతే ఆ రోజున జరిగినటువంటి ఇన్సిడెంట్కు సంబంధించి అక్కడ హీరో అల్లు అర్జున్ రావటము, తర్వాత తొక్కిసలాట జరగటము, మా రేవతి అనే మహిళ ప్రాణాలు కోల్పోవటం, ఇట్లాంటి ఇన్సిడెంట్స్ అనేవి జరిగిన తర్వాత ఇమీడియట్గా ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకుంది. బెనిఫిట్ షోలను రద్దు చేస్తున్నాము, ఇకపై తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బెనిఫిట్ షోలు ఉన్నాయి. కానీ ఇప్పుడు సంక్రాంతి బరిలో అనేక పెద్ద సినిమాలు ఉన్నాయి. రామ్ చరణ్ నటించినటువంటి గేమ్ చేంజర్ సినిమా ఉంది, అలాగే హీరో వెంకటేష్ నటించిన మళ్ళీ సంక్రాంతికి వస్తున్నాం అనేటువంటి సినిమాలు ఉన్నాయి. ఇలా ఇందులో కొన్ని సినిమాలను దిల్ రాజు కూడా ఈ సినిమాలు ప్రముఖమైనటువంటి సినిమాలన్నింటిని కూడా దిల్ రాజే ఆయన నిర్మించి తీస్తున్నారు. కాబట్టి వీటన్నిటికీ సంబంధించి త్వరలో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నటువంటి సినిమాలకు సంబంధించి మరి రేట్ల విషయంలో ప్రభుత్వం ఒకవేళ తగ్గింపు రేట్లు పెంచకపోయినా సరే, లేకపోతే బెనిఫిట్ షోలను ఇవ్వకపోయినా సరే, కలెక్షన్స్ విషయంలో ఇప్పటికే భారీ బడ్జెట్లను పెట్టి ఉన్నారు కాబట్టి నిర్మాతలందరూ ప్రభుత్వం ఈ రకంగా నిర్ణయాలు తీసుకుంటే మాత్రం తమకు పెద్ద ఎత్తున ఎఫెక్ట్ పడేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి వీటన్నిటి మీద ఇవాళ జరగబోయేటువంటి సమావేశంలో చర్చించే అవకాశాలు ఉన్నాయి. ఇక ప్రస్తుతం చిత్ర పరిశ్రమలో ఎదురవుతున్నటువంటి సిచ్యువేషన్స్కు అన్నిటికీ సంబంధించి ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి, ఇంకా ఎటువంటి డెవలప్మెంట్స్ అనేవి చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది, వీటన్నిటి మీద కూడా ఈ యొక్క సమావేశంలో
ప్రొడ్యూసర్లు, యంగ్ హీరోలు కూడా కమాండ్ కంట్రోల్ కు చేరుకున్నారు. ఇక మరికొద్ది సేపట్లోనే యొక్క సమావేశం అనేది సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరగబోతోంది.
అలాగే రత్న, ఇప్పుడు ఇంకొక విషయం చూసుకున్నట్టయితే తెలంగాణ సంప్రదాయాలకైతే పెద్దపీట వేసేలాగా సినిమాలో ప్రోత్సాహించాలని అంటున్నారు, దీనిపైన ఏమంటారు?
ఎస్, వాస్తవానికి తెలంగాణ ప్రత్యేక తెలంగాణ ఏర్పడిన తర్వాత తెలంగాణ సినిమాకు ఒక ప్రయారిటీ అనేది ఇవ్వాలి, తెలంగాణలో ప్రత్యేకంగా ఒక తెలంగాణకు సంబంధించినటువంటి కొన్ని యూనియన్లను ఏర్పాటు చేయాలి. తెలంగాణ డైరెక్టర్ యూనియన్ కావచ్చు, తెలంగాణ నిర్మాతల యూనియన్ నుంచి తెలంగాణ ఫిలిం ప్రొడ్యూసర్కు సంబంధించి రకరకాల యూనియన్లను ఏర్పాటు చేయడం జరిగింది. కొన్ని షేర్లు ఇవ్వడం జరిగింది, కొన్ని కొన్ని సినిమా థియేటర్లకు సంబంధించి, అలాగే యూనియన్లలో తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో తెలంగాణకు సంబంధించినటువంటి వ్యక్తుల యొక్క ప్రాముఖ్యత పెరిగేలా కూడా కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు. ఇది గత 10 ఏళ్లుగా జరుగుతుంది. అయితే ఇప్పటి వరకు కూడా ఏ ఒక్కరి నుంచి కావచ్చు, కాకపోతే మొదటి నుంచి తెలంగాణలో నిర్మితమవుతున్నటువంటి
కొద్దిపాటి పెట్టుబడితో తీసినటువంటి మంచి సినిమాలు కావచ్చు, లేకపోతే మీడియం బడ్జెట్ తో తీసినటువంటి కొన్ని మధ్య తరహా సినిమాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటికీ
కొన్ని మధ్య తరహా సినిమాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటికీ సంబంధించి కూడా సపోర్ట్ అనేది దొరకట్లేదు. వీటికి కొంచెం సపోర్ట్ అనేది ఎక్కువ ఇవ్వాలి అనేటువంటి విషయాలు కూడా బయటికి వస్తున్నాయి. కాబట్టి వీటి మీద కూడా ఇప్పుడు జరగబోయేటువంటి ఆ సమావేశంలో చర్చలు జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. మరి ఏ అంశాలను ఇక్కడ డిస్కస్ చేయడం జరుగుతుంది, ఎటువంటి ఫలితాలు అనేవి ఇస్తాయి? ఒకవేళ ప్రస్తుతం టాలీవుడ్ అనే పేరు ఉంది కాబట్టి దాన్ని తెలంగాణ రిలేటెడ్గా ఏమైనా మార్చే అవకాశాలు ఉన్నాయా, లేకపోతే దాన్ని అలాగే కంటిన్యూ చేస్తూ ఇందులో కొంతమంది అంటే ప్రధానంగా టాలీవుడ్లో కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తులలో కొన్ని బాధ్యతలు మారబోతున్నాయా అనేటువంటి విషయం కూడా తెలిసే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పటికే తెలంగాణ ఇటు ఫిలిం డెవలప్మెంట్, తెలంగాణ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్కు ఇప్పుడు దిల్ రాజుని ఆయన అధ్యక్షుడిగా, చైర్మన్గా నియమించారు. కాబట్టి ఇలాగే కొన్ని కీలక నిర్ణయాలు తీసుకొని తెలంగాణ సినీ పరిశ్రమ అభివృద్ధి కోసం మరికొన్ని చర్యలు తీసుకుంటూ కూడా ముందుకు వెళ్ళే అవకాశాలు ఉంటాయి. వాటిని కూడా ఇవాళ జరగబోయేటువంటి సమావేశంలో డిస్కస్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి.
Right, thank you Ratna, thanks for the live details.
ఇక కాసేపట్లో సీఎం రేవంత్ తో సినీ ప్రముఖులు భేటీ కానున్నారు. కమాండ్ కంట్రోల్ సెంటర్లో ముఖ్యమంత్రితో సినీ పెద్దలు భేటీ కానున్నారు. ఈ సమావేశానికి మా అసోసియేషన్ ఫిలిం ఛాంబర్ ఫెడరేషన్ నుంచి 36 మంది హాజరు కానున్నారు. వారిలో నిర్మాతలు అల్లు అరవింద్, సురేష్ బాబు, సునీల్ నారంగ్, సుప్రియ, నాగవంశీ, నవీన్ ఎర్నేని, రవిశంకర్ హాజరు కానున్నారు. ఇక హీరోల నుంచి వెంకటేష్, నితిన్, వరుణ్ తేజ్, కిరణ్ అబ్బవరం, శివబాలాజీ కమాండ్ కంట్రోల్ కి చేరుకున్నారు. ప్రభుత్వం నుంచి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు కోమటిరెడ్డి హాజరు కానున్నారు. ఇక ఈ భేటీలో బెనిఫిట్ షోలు, టికెట్ ధరల పెంపుపై వారు ఏం చెప్పబోతున్నారని అందరిలోనూ ఆసక్తి నెలకొంది. అదే.